మిత్రులందరికీ శుభోదయం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజైతే వేములవాడ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ వచ్చేసి కుదురుపాక కొత్త బ్రిడ్జ్ అండి. బ్రిడ్జి పైనుండి అయితే మేమైతే వెళ్తున్నాం. కింద అయితే ఫుల్గా వాటర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే వేములవాడ చేరుకున్నాం ఫ్రెండ్స్. పార్కింగ్ ప్లేస్లో మా కార్ను అయితే పార్క్ అయితే చేసాం. పార్కు చేసిన వెంటనే నేనైతే నా ఫోన్ నుండి వీడియో అయితే స్టార్ట్ అయితే చేశానండి. మా బాబును మా మిస్సెస్ను కూడా నేను వీడియో తీస్తుంటే మా అబ్బాయి అయితే వీడియో తీయొద్దని అంటున్నాడు ఫ్రెండ్స్. నేను పార్కింగ్ ప్లేస్లో నా కార్ని అయితే పార్క్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇదంతా వేములవాడలోని పార్కింగ్ ప్లేస్ అండి. ఒకప్పుడు ఇది వేములవాడ గుడి పక్కనే ఉన్న చెరువు అండి ఫ్రెండ్స్. చూడండి, సోమవారం రోజు అంటే 17 తారీఖు సోమవారం రోజు మేమైతే 11:30 12 వరకు అయితే మేము వేములవాడలో చేరుకున్నామండి. అంతకు ముందు పొద్దునైతే ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉందండి ఫ్రెండ్స్. భక్తులైతే ఆ రోజైతే చాలా బాగా వస్తారు. ఆ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని అయితే మేము 11:30 నుంచి అయితే 12 మధ్యలో అయితే మేమైతే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, ఎండాకాలం ఎక్కువగా ఉంది కాబట్టి ఎండ చాలా కొడుతుంది ఆ టైంలో. చూడండి, చలవ పందిలు అయితే వేములవాడ గుడిలో అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయిని వీడియో తీస్తా అని నేనైతే తీస్తుంటే మా అబ్బాయి నాకైతే వీడియో తీయొద్దని ముందుకైతే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. మేమైతే నడుచుకుంటూ వీడియో అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. సెల్ఫీ వీడియో అయితే మేమైతే తీసుకుంటూ గుడి ముందుకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్ లోపడానికి వెళ్ళడానికి. చూడండి, మా బాబునైతే వీడియో నన్ను వద్దు అనగా తీస్తున్నారని చెప్పేసి ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. అయినా కూడా నేనైతే మా అబ్బాయికి తెలియకుండానే నేనైతే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, మా వైఫ్ కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ముందు ఒక తాత అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. అతను వచ్చేసి చిలక పంచాంగం అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, నేను అతన్ని కూడా వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయి అయితే వెనక ముందు చూడకుండా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. నేనైతే ముందుకెళ్ళి ఈ తాతనైతే చూశాను ఫ్రెండ్స్. చూస్తే అతను పంచాంగం చెప్పించుకుంటావా బాబు అని అడిగాడు. వద్దు తాత అని చెప్పేసి నేనైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. అతన్ని ఒకసారి ఎందుకో వీడియో తీయాలని అనిపించింది. నేనైతే అతన్ని అయితే వీడియో తీశాను. వేములవాడ గుడిలోకి ఎంట్రన్స్ పోయే ముందైతే ఈ తాత అయితే అక్కడైతే కూర్చున్నాడు ఫ్రెండ్స్. నేనైతే మా గ్రూప్నైతే నేనైతే వీడియో తీస్తున్నానండి. ఎక్కడ వీడియో తీస్తున్నారని వెనక ముందు చూసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. మా అబ్బాయిను మా శ్రీమతి గారు అయితే నన్నైతే వీడియో తీయొద్దని మా బాబు పదే పదే చెప్తున్నా కూడా నేనైతే వీడియో అయితే తీశాను. మేము ఇప్పుడైతే వేములవాడ గుడి ఆర్చి దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఆర్చి వచ్చేసి వేములవాడ గుడికి వెనకాల సైడ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వేములవాడ గుడి లోపల అంతా అయితే చలువ పందిలు అయితే వేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ చాలా బాగా ఉంది కాబట్టి ఫ్రెండ్స్. చూడండి, అందరూ అయితే ఈ చలువ పందిల కింద అయితే అందరూ ఎండకు తట్టుకోలేక కింద అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దర్శనానికి వెళ్ళడానికి అయితే మేము మా చేతుల్లో మేము ముగ్గురం అయితే మొబైల్స్ అయితే పట్టుకున్నామండి. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే టెంపుల్లో అన్నీ అయితే నేనైతే వీడియో తీసుకోవచ్చని మొబైల్స్ అయితే పట్టుకున్నాం. మా అబ్బాయిని అడగ అడగా నన్నైతే వీడియో తీస్తానని చెప్పానండి. ఇప్పుడైతే ఓకే అన్నాడు. ఒక్క నిమిషం అయితే నిల్చున్నాడు ఫ్రెండ్స్. నేనైతే ఒక్క నిమిషంలో వీడియో అయితే మా అబ్బాయిని మేమంతా కలిసి మేము వీడియో అయితే దిగాం ఫ్రెండ్స్. చూడండి, అక్కడ వీడియో తీస్తుంటే ఒకతను వద్దు అన్నాడండి. అందుకోసమే ఫోన్ అయితే నేనైతే కిందికైతే పెట్టేశాను. చూడండి, చలువ పందిళ్ళు అయితే చాలా బాగా వేశారండి. ఎండాకాలము, ఈ ఎండాకాలము అయిపోయేంత వరకు అయితే ఈ చలువ పందిళ్ళు అయితే ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, చాలామంది భక్తులైతే దర్శనం అయితే చేసుకొని అక్కడక్కడ అందరూ కూర్చొని కుడుక లడ్డు పలహారం అయితే తింటున్నారు ఫ్రెండ్స్. చూడండి, శుద్ధ జల వాటర్ అండి. పక్కన ఉన్నదైతే శుద్ధ జల వాటర్ అయితే మీకైతే చూపించింది ఇంతకుముందు అయితే. అక్కడైతే వాటర్ అయితే ప్యూరిఫై చేస్తారు ఫ్రెండ్స్. ప్రతి టెంపుల్లోనూ ఈ శుద్ధ జల అనేది అయితే ప్రతి టెంపుల్లో కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో కూడా ఉంది. ఈ గుడి వచ్చేసి వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్ అండి. మేమైతే 17 తారీఖు, ఈ నెల 17 తారీఖు సోమవారం రోజున మేమైతే టెంపుల్ దర్శించుకోవడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, భక్తులు అయితే చాలామంది అయితే ఉన్నారండి. ఇక్కడైతే లోపలికి ఎంట్రన్స్ కావడానికైతే క్యూ లైన్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఈ క్యూ లైన్లో మా చేతిలో మేమైతే ఫోన్ తీసుకొని వెళ్దామని అనుకున్నాం ఫ్రెండ్స్. అతను మమ్మల్ని చూసేసి మా 3 ఫోన్లు అయితే అక్కడ బాక్స్లో పెట్టమన్నారు ఫ్రెండ్స్. మేము అటు ఇటు చేసైనా ఒక ఫోన్ అయినా దాచిపెట్టుకుందామని అయితే మేము అనుకున్నాము. అతను మళ్ళీ చూసి ఆ ఫోన్స్ అయితే లోపల పెట్టండి, లోపల పెడితేనే మీకు లైన్లో అయితే ప్రవేశం అయితే ఇస్తా అన్నాడు. ఆ తర్వాత చేసేది ఏమైతే లేక మేమైతే ఫోన్ అయితే సెక్యూరిటీగా పెట్టే దగ్గర అయితే మేమైతే అక్కడ మా ఫోన్లను మూడింటిని అయితే మేమైతే డిపాజిట్ అయితే చేసాం ఫ్రెండ్స్. డిపాజిట్ చేసిన తర్వాతే అందరిని అయితే మమ్మల్ని లైన్లో అయితే నిల్చొని ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే లైన్ దగ్గరికి అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వీరంతా దర్శనం చేసుకొని బయటకు వస్తున్న ఈ భక్తులందరూ ఫ్రెండ్స్. చూడండి, ఈమె చేతిలో ప్యాలాల ముద్దలైతే ఉన్నాయండి. చూడండి, వీళ్ళంతా భక్తులంతా దర్శనం చేసుకున్నవారండి. చిన్న అబ్బాయి చూడండి, నేను ఈ అబ్బాయిని అయితే నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను ఫ్రెండ్స్. గుడి లోపల మనకైతే ఫోన్స్ అలౌట్ లేదని అన్ని దగ్గర అయితే రాసి ఉన్నాయి ఫ్రెండ్స్. అయినా కూడా చాలామంది అయితే తీసుకొని అయితే వెళ్తున్నారండి. నేను కూడా తీసుకొని వెళ్దాము అని అనుకున్నాను ఫ్రెండ్స్. మేమైతే మా ఇంటిలోనే మేము ముగ్గురం అయితే స్నానాలన్నీ చేసి అయితే మా కారులో అయితే ఎక్కి దేవుణ్ణి దర్శించడానికి అయితే వెళ్ళాము. మేము వేములవాడ టెంపుల్లో స్నానం అయితే ఇక్కడైతే ఏమైతే చేయలేదు ఫ్రెండ్స్. గుండంలో మేమైతే దిగేసి కాళ్ళు చేతులు తల మీద అయితే వాటర్ అయితే తో కడుక్కున్నాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ధర్మగుండంలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అందరూ స్నానాలు అయితే చేస్తారు ఈ ధర్మగుండంలో. ధర్మగుండంలో ఇంతకు ముందు అయితే వాటర్ అయితే చాలా పైకి అయితే ఉండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చాలా కొద్దిగా అయితే ఉన్నాయండి. చూడండి, మా వాళ్ళు అయితే ఇక లోపలికైతే దిగుదామని ప్రయత్నం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను వాళ్ళు దిగేవారిని అయితే నేను వాళ్ళకి తెలియకుండానే నేనైతే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా వైఫ్ అయితే ధర్మగుండంలోకి అయితే దిగుతుంది ఫ్రెండ్స్. కాళ్ళు చేతులు తలపైన వాటర్ అయితే చల్లుకోవడానికే కిందికి అయితే దిగుతున్నారండి. ధర్మగుండంలో వాటర్ అయితే చాలా తక్కువ అయితే ఉంది ఫ్రెండ్స్. ధర్మగుండంలోకి వెళ్ళేవారు ధర్మగుండం దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే అసలు కొట్టండి ఫ్రెండ్స్, కానీ ధర్మగుండంలో మాత్రం వేయకండి. ఎందుకంటే వాటర్ అయితే చాలా అయితే కలుషితం అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనమే కదా అందులో స్నానాలు అయితే చేసేది, అందుకోసము అందులో అవి కొబ్బరికాయలు అయితే కుళ్ళిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. అలా వేయడం వల్ల వాటర్ అయితే చాలా అయితే కలుషితం అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా అబ్బాయి అయితే ముందైతే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే వెనకాల మెల్లగా అయితే వెళ్తున్నాడు. ఈ వేములవాడ టెంపుల్ ధర్మగుండ యొక్క మెట్లు అయితే చాలా ఏటవాలుగా అయితే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే దిగాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా జాగ్రత్తగా అయితే దిగాలి ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ అన్ని వైపులా అయితే భక్తులైతే స్నానాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా కొబ్బరికాయలు అయితే వాటర్లో అస్సలు వేయకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొబ్బరికాయలు అయితే అస్సలు కూడా వేయద్దు. ఎందుకంటే ధర్మగుండంలోని నీరైతే కలుషితమైతే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా బాబు అయితే కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా శ్రీమతి కూడా కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన వాటర్ అయితే చల్లుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వేములవాడ ధర్మగుండం అండి. నేనైతే వీరినైతే వీడియో అయితే పైనుంచి అయితే వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నెత్తి పైన వాటర్ అయితే చల్లుకున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీళ్ళైతే వచ్చిన తర్వాత నేను కూడా వెళ్ళాలి కాబట్టి వాళ్ళైతే కొన్ని వాటర్ అయితే పైకైతే తీసుకొని వస్తున్నారు. చూడండి, మెట్లు అయితే చాలా ఏటవాలుగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఎక్కడం కానీ దిగడం కానీ చేయాలి ఫ్రెండ్స్. వేములవాడ ధర్మగుండంలో ఒకప్పుడైతే వాటర్ అయితే చాలా పైకి, మా అబ్బాయి అయితే ఎక్కడ చూడండి అంత పైకిగాను ఉండేవి. ఇప్పుడైతే చాలా తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా నీట్గా అయితే వేములవాడ టెంపుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వేములవాడ శ్రీ రాజ రాజేశ్వర స్వామి అందరికీ ఇష్టమైన రాజరాజేశ్వర స్వామి దేవుడైతే చాలా అందరికీ ఇష్టంగా అయితే కొలుస్తారు ఫ్రెండ్స్. నేనైతే నా ఫోన్ అయితే మా అబ్బాయికి అయితే ఇచ్చానండి. నేనైతే ధర్మగుండంలోకి దిగి నేను కాళ్ళు చేతులు తలపైన నీళ్ళైతే పోసుకొని నేనైతే దేవుణ్ణి అయితే మొక్కుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నన్నైతే వీడియో మా అబ్బాయి అయితే తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వేములవాడ ధర్మగుండం అండి ఫ్రెండ్స్. దయచేసి కొబ్బరికాయలు అయితే ధర్మగుండం దగ్గర ఎవ్వరు కొట్టకండి. కొట్టినా కూడా ఫ్రెండ్స్ ఆ వాటర్లోకి ధర్మగుండంలోకి అయితే విసరకండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే వాటర్ అయితే కలుషితం అవుతాయండి ఫ్రెండ్స్, అవి మనకే మంచిది కాదండి ఫ్రెండ్స్. ఓకేనా, కొద్దిగా పక్కకైతే కొట్టండి, వాటర్లో వేయద్దు ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ధర్మగుండంలోంచి వచ్చిన తర్వాత అయితే మేము క్యూ లైన్కి అయితే నిలబడడానికైతే రెడీ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అందరూ భక్తులైతే కోరుకున్న కోరికలు తీరాలని వారైతే చూడండి దీపాలు అయితే ముట్టించారు ఫ్రెండ్స్. మేము లోపలికైతే వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్. ఫోన్లో అయితే అలౌట్ అయితే లేదండి. ఇప్పుడైతే మాకైతే దర్శనం అయితే అయ్యింది ఫ్రెండ్స్. దర్శనం అయిన తర్వాతే మేము ఈ వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. పక్కనే లడ్డూల కౌంటర్ కూడా ఉంది ఫ్రెండ్స్. మేమైతే లోపలికి వెళ్ళడానికైతే మా ఫోన్లను అయితే అనుమతి అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. మిగతా అందరూ కూడా ఫోన్లు అయితే తెచ్చుకున్నారు. వారు ఎక్కడ దాచిపెట్టుకొని వచ్చారో తెలియదు, కానీ మా 3 ఫోన్లు అయితే మాత్రం లాకర్లో అయితే కంపల్సరీ పెట్టమన్నారు. మేమైతే పెట్టాము. 2 సార్లు కూడా తీసుకుపోవడానికి ట్రై చేశాము కానీ కలవలేదు ఫ్రెండ్స్. పక్కనే ఉందంటే లడ్డు పులిహోర కౌంటర్ అండి. మా అబ్బాయి అయితే లడ్డూలను పులిహోర తేవడానికి అయితే పోయాడు. అంతలో ఆ గ్యాప్లో అయితే మేమైతే చిన్న వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. మేము కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరూ భక్తులను కూడా వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. చూడండి, భక్తులైతే దర్శనం చేసుకున్న తర్వాత అయితే వారి కుడుక ప్రసాదాలు అయితే ఇక్కడ కూర్చుండి అయితే సేద తీరుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ముందు పోతున్న పిల్లలంది పక్కనే ఒక ఆడిటోరియం అయితే ఉన్నది ఫ్రెండ్స్. వాళ్ళంతా ఎక్కడ నుండి వచ్చిన పిల్లవారైతే డ్రెస్ కోడ్తో మాత్రం వాళ్ళు పక్కనున్న ఆడిటోరియంలోకి డ్యాన్స్ నృత్య కళాకారులు నృత్యం చేయడానికైతే వెళ్తున్నారు ఫ్రెండ్స్. అందరూ వాళ్ళను కూడా నేనైతే వెనక్కి వెళ్ళి చిన్న వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, చలువ పందిళ్ళు అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా మంచి పని అయితే చేశారు. చూడండి, ఆ చలువ పందిళ్ళు వేయడం వల్ల అందరూ భక్తులు అయితే ఎక్కడ వారక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ కూడా చాలా బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఈ ట్రేలన్నీ లడ్డూలే అండి ఫ్రెండ్స్, లడ్డూల ట్రేలు అండి. ఈ కౌంటర్స్ అన్నీ లడ్డు కౌంటర్స్ అండి ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే లడ్డూలను అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్. మా వైఫ్ అయితే అక్కడైతే నిల్చుంది. నేను ఆమెకు తెలియకుండానే నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ చీరలు ఫ్రెండ్స్. దేవుని దగ్గర అయితే చీరలు అయితే పెడతారు కదా, వాటిని అయితే ఇక్కడ భక్తులకైతే అమ్ముతుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అన్ని పులిహోర కానివ్వండి, లడ్డు కానీ, కోడిని కట్టడానికి కానీ అన్ని టికెట్స్ అయితే ఈ కౌంటర్ల దగ్గరలో అమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి లడ్డు కౌంటర్ అండి. టికెట్ తీసుకున్న వెంటనే పక్కనైతే లడ్డూలు అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి, ఒక లడ్డు ధర అయితే 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్.
మేమైతే 5 లడ్డూలను అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మాకు గాను 5 లడ్డూలను అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. లడ్డూలు తీసుకున్న తర్వాత అయితే మేము అక్కడ కొద్దిసేపు అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. కూర్చొని మేము ఒక లడ్డూనైతే విప్పుకొని తిన్నాం ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఇలా కింద అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. మేము కూడా ఒక పక్కన అయితే కూర్చుండి లడ్డూలను అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, భక్తులు అయితే సోమవారం రోజైతే చాలా బిజీగా అయితే వేములవాడ రాజన్న టెంపుల్ అయితే చాలా బిజీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే బయట నుండి లోపల క్యూ లైన్ అయితే ఉంది కదా, అక్కడ వరకు అయితే నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, భక్తులు అయితే చాలా బాగా అయితే ఉన్నారు. దర్శనం కావడానికి మినిమం 2.5 అవర్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. 2 గంటలన్నర అయితే మేమైతే క్యూ లైన్లోనే నిల్చున్నాం ఫ్రెండ్స్. చూడండి, లైన్ అయితే చాలా స్లోగా నడుస్తుంది. చూడండి, ముఖద్వారం అండి నేను చూపించేదైతే మీకైతే వేములవాడ రాజరాజేశ్వర ముఖద్వారము. మెయిన్ ఎంట్రన్స్ అయితే కాదండి, పక్కనున్న ఎంట్రన్స్ అండి ఇది. చూడండి ఎలా ఉందో వేములవాడ రాజేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి. ఈ దేవుణ్ణి కొలుచుకున్నట్టయితే మనకు అన్ని కోరికలు తీరుతాయని అయితే నమ్మకం అండి. అందుకోసమే ఈ వేములవాడ దేవస్థానాన్ని అయితే చాలామంది దర్శించుకుంటారు ఫ్రెండ్స్. నేను మళ్ళీ ధర్మగుండం వైపు అయితే వచ్చి మళ్ళీ ఒక్కసారి అయితే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. మా పిల్లలు ఎవరు లేరు కదా అని నేనైతే అప్పుడైతే తీసేటప్పుడైతే తృప్తిగా అయితే తీయలేదని నేను మళ్ళీ కూడా వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఇలా కొబ్బరికాయలు మాత్రం కొట్టకండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే మన ధర్మగుండంలో వాటర్ అంతే కలుషితం అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి వేములవాడ టెంపుల్ వ్యూస్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. ధర్మగుండంలో వాటర్ అయితే చాలా తక్కువగా అయితే ఉందండి ఫ్రెండ్స్. చూడండి, నేను చుట్టూ అయితే ఇలా అయితే వీడియో అయితే తీశానండి. అందరూ అయితే స్నానం చేయడానికైతే ధర్మగుండంలోకి అయితే వెళ్తున్నారు. చేసిన వారైతే పైకి వచ్చి కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడెక్కడో నుంచి అయితే భక్తులైతే వస్తుంటారు ఫ్రెండ్స్. చూడండి, అయ్యగారు పంతులండి, మీకేమైనా పూజలు కావాలని అతనైతే అడిగాడండి. మాకైతే ఏమైతే వద్దు అని చెప్పాం ఫ్రెండ్స్. చూడండి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అండి. కరీంనగర్ నుంచి అయితే 35 కిలోమీటర్స్ అండి, 35 కిలోమీటర్లు అండి దేవస్థానము. దేవస్థానం అయితే చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అందరైతే ఈ దేవుణ్ణి అయితే ఎక్కువగా కొలుస్తారు ఫ్రెండ్స్. వేములవాడ టెంపుల్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సోమవారం రోజైతే దేవుని గుడిలో చాలా రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి, నేనైతే ధర్మగుండాన్ని అయితే వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో తీసిన తర్వాత మా పిల్లలు కూర్చున్న దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను మళ్ళీ వేరే పక్క నుండి అయితే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కోడే, అదేనండి ఆవులండి, కోడె మొక్కులు అయితే ఎక్కువగా వేములవాడ దేవస్థానంలో అయితే మొక్కుతారు ఫ్రెండ్స్. మొక్కులు ఉన్నవారు కోడె మొక్కులు అయితే మొక్కుతారు ఫ్రెండ్స్. చూడండి, తల నీలాలు అయితే ఇక్కడైతే తీస్తారు ఫ్రెండ్స్. చూడండి, అందరూ భక్తులు అయితే దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడైతే కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి ఫ్రెండ్స్, దేవుని యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. ముందైతే రావి చెట్టు అండి, మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారండి. ఈ చెట్టు దగ్గర కూడా కొబ్బరికాయలు అయితే కొడుతున్నారండి. దేవునికి కావాల్సిన పూలు పండ్లు అయితే ఈ దేవస్థానం ముందు దగ్గర అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళంతా దేవుని మనుషులండి ఫ్రెండ్స్. వీళ్ళంతా దేవుని మనుషులు. భక్తులైతే దర్శనం చేసుకున్న తర్వాత అయితే వీరికైతే తోచినవైతే వీళ్ళకైతే దానం అయితే చేస్తారండి. చూడండి, మా పిల్లలైతే ఇక్కడ కూర్చున్నారండి. వారికి తెలియకుండా నేను మళ్ళీ అయితే వీడియో తీశానండి. వాళ్ళైతే వీడియో తీస్తే వద్దు అని అన్నారు, కానీ నేను అయినా కూడా వీడియో తీశానండి. చూడండి, మా వైఫ్ అయితే అందరికైతే తోచిందైతే దానం అయితే చేస్తుంది. నేను వాళ్ళకి తెలియకుండానే నేను వీడియో తీశానండి ఫ్రెండ్స్. చూడండి, అందరికీ దానం చేస్తూనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళంతా నాట్యం చేయడానికైతే ఎక్కడెక్కడ నుండో ఈ ఆడిటోరియంకి అయితే వచ్చారు ఫ్రెండ్స్. వేములవాడలోని ఆడిటోరియానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళంతా ఆడిటోరియంలో వారి యొక్క కళనైతే ప్రదర్శించారు ఫ్రెండ్స్. నేనైతే వెనక్కి వెళ్ళి ఈ ఆడిటోరియంలోకి వచ్చి నేనైతే ఇదైతే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, వీళ్ళంతా వారి యొక్క కళను ప్రదర్శించడానికైతే వచ్చారు. మా పిల్లలను కూడా చూడడానికైతే పిలిచాను ఫ్రెండ్స్. వాళ్ళైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఆ కళ ప్రదర్శించిన వారికి కూడా అక్కడే బహుమతి అయితే ప్రదానం అయితే చేశారండి. ఈ ఆర్చి వచ్చేసి వెనక నుండండి ఫ్రెండ్స్, వేములవాడ ఫ్రంట్ అయితే కాకుండా వెనకనున్న ఆర్చ్ అండి. ఇది వచ్చేసి ఈ ఆర్చి బద్ది పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్ళడానికి అయితే ఈ దారి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు బద్ది పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ వెళ్ళే దారిలో చిన్నపిల్లలకు కానివ్వండి, మన ఇంట్లో దేవుని దగ్గర అవసరమైన వస్తువులు అయితే ఈ షాపులలో అన్నిట్లో దొరుకుతాయండి ఫ్రెండ్స్. ఆడవారికి కానీ దేవుని దగ్గర అన్నీ పెట్టుకోవడానికి అయితే వస్తువులు అయితే దొరుకుతాయి. ఫోటోలు కానీ చిన్నపిల్లలు ఆడడానికి కానీ అన్నీ కూడా దొరుకుతాయండి. నేను మా పిల్లలైతే ముందైతే వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్ళకుంటూ అయితే నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ స్టార్టింగ్ నుండి అయితే అక్కడ బద్ది పోచమ్మ టెంపుల్ వరదాకా అయితే నేనైతే వీడియో తీసుకుంటూనే వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, ప్రతి షాప్ని అయితే వీడియో తీశానండి. చూడండి, ప్రమిదలండి. చూడండి, మనమైతే దీపం అయితే ముట్టించుకోవడానికి కలశము, గాజులు, చూడు చిన్నపిల్లల బ్యాగులు, కొబ్బరికాయలు, బొట్టు, చూడండి, కంకుణాలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనమైతే ప్రతి టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఏదో ఒకటైతే మనమైతే తీసుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడైతే మేము హారతి, మంగళ హారతి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. వెండిలాగా ఉంటుంది కదా, అదైతే మంగళహారతి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మాస్కులు, చిన్నపిల్లలు ఆడుకోవడానికైతే మాస్కులు. దేవుని దగ్గర అందరూ కోరికలు అయితే కోరుకున్న తర్వాత అయితే వారి యొక్క తలనీలాలు అయితే సమర్పించుకున్నారండి. చిన్న పిల్లలైతే చూడండి ఆడుకునే వస్తువులు అయితే చాలా బాగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్లలైతే చిన్న పిల్లలైతే ఎవరు లేరండి. మేమైతే చిన్నపిల్లల వస్తువులు అయితే ఏమైతే కొనలేదండి. పూజకు కావాల్సిన బొట్టు, పసుపు, గంధము, ప్లేట్ అండి. ప్లేట్ అంటే ఫ్రెండ్స్ అది మనము నూనె వేసి దీపాలు ముట్టించడానికి కావాల్సిన ప్లేట్ని అయితే మేమైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, తీసుకొని ఇక్కడ అంటే టెంపుల్లో ఏదో ఒకటైతే కొనాలని మేమైతే ఒక 3 నుంచి 4-5 వస్తువులు అయితే మేమైతే కొన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బద్ది పోచమ్మకు వెళ్ళే దారి అండి ఫ్రెండ్స్. ఈ దారిలో అన్ని షాపులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే పోతూ పోతూ ఈ షాపులనైతే వీడియో తీసుకుంటూ బద్ది పోచమ్మ టెంపుల్ వరకు అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, అన్ని షాపులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అక్కడక్కడ ఆగేసి అన్ని షాపులను అయితే వీడియో తీసుకున్నానండి. కలశాలండి, కొబ్బరికాయలండి ఫ్రెండ్స్, కుంకుమ, మేమైతే కుంకుమ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ కుంకుమ వచ్చేసి మేమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొన్ని చూడండి, మా పిల్లలైతే కుంకుమ ప్యాకేజ్ అయితే చేపించుకున్నారు ఫ్రెండ్స్. పక్కనే చెరుకు రసం కూడా బండి కనిపించింది ఫ్రెండ్స్. మా పిల్లలైతే మేమైతే చెరుకు రసం అయితే తాగుతామని చెప్పగానే నేనైతే 3 చెరుకు గ్లాసులు అయితే ఇవ్వమని అతనికైతే ఆర్డర్ అయితే చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత అయితే మాకైతే 3 గ్లాసుల చెరుకు రసం అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. మేమైతే చెరుకు రసం అయితే తాగి ఇంకా మా తోవనైతే ఇంకా ముందుకు సాగించాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇప్పుడైతే బద్ది పోచమ్మ గుడిలోకి లైన్లో అయితే నిల్చున్నాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే లోపలికి వెళ్తున్న సమయంలో వీడియో అయితే తీశాను. లోపల వీడియో తీసేటప్పుడు అయితే ఫోన్లో అయితే చూస్తే వాళ్ళైతే తీసుకుంటామని చెప్పారు ఫ్రెండ్స్. ఒక అతను చూశాడండి, మీరు మళ్ళీ ఒకసారి వీడియో తీసినట్టు నాకు అనిపిస్తే మాత్రం నేను మీ ఫోన్ అయితే దేవుని హుండీలోనే వేస్తా అని చెప్పేశాడు ఫ్రెండ్స్. నేను అప్పటి నుండి అయితే కొద్దిగా షార్ట్గా అయితే నేనైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. 2 టైమ్స్ కూడా నాకైతే అలా వార్నింగ్ అయితే ఇచ్చాడు. నేను అయినా కూడా మెల్లగా అయితే అతనికి తెలియకుండా నేనైతే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. కొద్ది దూరం మాత్రమే వీడియో తీశాను, ఓకేనా ఫ్రెండ్స్. నేను కొద్ది దూరం మాత్రమే వీడియో తీశానండి. ఎవరు చూడనప్పుడు మాత్రమే వీడియో తీశానండి. ఫోన్లో అయితే ఎవరు కూడా అక్కడ వీడియో అయితే ఎవరు తీయలేదు, నేను మాత్రమే తీశానండి. చూడండి, మేమైతే లైన్లో అయితే వెళ్తున్నామండి.
అతను చూసినప్పుడు అయితే నేను సైడ్లో అయితే పక్కకు అయితే పెడుతున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి బద్ది పోచమ్మ టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా బద్ది పోచమ్మ టెంపుల్ పక్కనే అయితే ఉంటుంది ఫ్రెండ్స్. బద్ది పోచమ్మ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే దేవుణ్ణి అయితే బద్ది పోచమ్మ అయితే తీయలేదు ఫ్రెండ్స్. చూడండి, పక్కనే ఉన్న నగరేశ్వర ఆలయం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ రావి చెట్టు మొదట్లో అయితే శ్రీకృష్ణుని అయితే విగ్రహం అయితే ఉందండి ఫ్రెండ్స్. దాన్ని కూడా దర్శించుకున్నాం. ఇందులో కూడా వీడియో అయితే తీయనివ్వలేదు ఫ్రెండ్స్.